ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఎలాగుంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో గురుడు వక్రించి సంచారం చేస్తున్నాడు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అలాగే అష్టమంలో కేతువు, రాజ్యస్థానంలో రవి బుధులు, అలాగే లాభస్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. 2వ తేదీన ఉదయం 11:57 శుక్రుడు వ్యయ రాశి ప్రవేశం చేస్తాడు, అంటే వ్యయంలోకి వస్తాడు. అలాగే కర్కాటక రాశిలో, అంటే కర్కాటక రాశిలో ఉన్న కుజుడు అతను వక్ర ఆరంభాన్ని ప్రారంభిస్తాడు, అంటే వక్రంలోకి వెళ్తాడు. అంటే ఆయన మళ్ళీ మిథున రాశి వైపుకి వెళ్తాడు అనమాట. ఈ రెండు గ్రహాల యొక్క మార్పు ఈ వారంలో జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇలా జరిగినప్పుడు కుజుడు లాభస్థానం నుంచి వ్యయస్థానంలోకి, శుక్రుడు లాభస్థానం నుంచి వ్యయస్థానంలోకి వెళ్ళినప్పుడు మరి వ్యయస్థానం అంటే మరి అంతా ఖర్చు అయిపోతుంది కదా. మరి ఇప్పుడు కూడా కుజుడు మనకి ఖర్చులు పెంచేస్తాడా, ఇబ్బందులు కలగజేస్తాడా అంటే కుజుడు వ్యయ స్థానంలో కూడా మీకు మంచే చేస్తాడు. చాలా వరకు కూడా మీకు మంచే చేస్తాడన్న విషయాన్ని, శుక్రుడు మీకు మంచే చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. 12వ స్థానంలో కూడా మీకు ధనప్రాప్తిని కలిగిస్తాడు. ఆదాయం విపరీతంగా వస్తుంది, ధనం అన్ని రకాలుగా కూడా వస్తుంది. మీరు చేపట్టే ప్రతి కార్యక్రమంలో కూడా ఖచ్చితంగా శుభ ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మీ యొక్క విలువైన వస్తువుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ, చిన్న చిన్న ఆటంకాలు కానీ కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీకు ఈ శస్త్రచికిత్సలు జరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుజుడు 6వ తేదీ నుంచి ఆయన కర్కాటక రాశి నుంచి మళ్ళీ వక్రంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా అంటే ఆయన దృష్టి మళ్ళీ మిథున రాశి వైపు పడింది, మిథున రాశి వైపు వెళ్తున్నాడు కాబట్టి మరి ఖచ్చితంగా ఈ kumbha rashi వాళ్ళు ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో 5వ స్థానంలోకి, రాశి నుంచి 5వ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు మీ యొక్క పుత్రులకి సంబంధించి ఒక రకమైన మానసికమైన వేదన మీకు పెరుగుతుంది. వాళ్ళ డెవలప్మెంటు ఇంకా అవ్వలేదని, సెటిల్ కాలేదని, పిల్లల ఉద్యోగాలు రాలేదని, అలాగే పెళ్ళిళ్ళు కాలేదని, ఇలా ఒక రకమైన మానసికమైన వేదన మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ ఆప్తులు ఎవరైతే ఉన్నారో ఆప్తులతో కూడా మీరు సాధ్యమైనంత వరకు సహనంగా ఉండాలి, ఓపికతో ఉండాలి, మౌనంగా ఉండాలి. వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా వివాదాలకి విరోధాలకి మీరు వెళ్ళకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అకాల భోజనాలు, వేళ కాని వేళ భోజనాలు చేయటం వల్ల, అలాగే దానివల్ల ఏంటంటే అనారోగ్య సూచనలు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క సంతానానికి సంబంధించిన ఆరోగ్యం కూడా, అనారోగ్యం కూడా మిమ్మల్ని కొంచెం మానసికంగా ఆందోళనకు గురి చేసే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఈ వారంలో ఈ రెండు గ్రహాలే ప్రధానంగా మీకు మార్పులు తీసుకొస్తున్నాయి. అందులో శుక్రుడు యోగిస్తాడు, కుజుడు మాత్రం నేను చెప్పినట్టుగా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల ప్రారంభంలోనే వాళ్ళకి ఖచ్చితంగా కూడా 1వ తేదీ, 2వ తేదీ, అలాగే 3వ తేదీ, 3వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన 4వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకు తిరుగుండదు. కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. అంటే ఈ 1, 2 తేదీల్లో ఖచ్చితంగా కూడా మీరు ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలు ఏమైనా చేస్తుంటే ఖచ్చితంగా ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. మీరు కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తుంటే కొత్త ఉద్యోగాలు మీకు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఇంకో వేరే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తుంటే ఆ ఉద్యోగాలు కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగ సంబంధమైన అభివృద్ధి మీకు బ్రహ్మాండంగా కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి 3వ తేదీ, 4వ తేదీలో ఖచ్చితంగా కూడా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అభీష్ట సిద్ధి కలుగుతుంది, ఇష్ట సిద్ధి కలుగుతుంది. మీరు ఏమేమి చేయాలనుకుంటున్నారో, ఏ ఏ పనులు చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నింటినీ కూడా అత్యంత సునాయాసంగా పూర్తి చేస్తారు. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు చాలా సునాయాసంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా మీకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది, చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమాలను కూడా మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువులతో హ్యాపీగా సంతోషంగా కూడా గడపడానికి, దూర ప్రయాణాలు చేయడానికి, దేవాలయాలని పుణ్యక్షేత్రాలని సందర్శించడానికి ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా మీకు బ్రహ్మాండంగా సహకరిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి 5, 6 తేదీల్లో మాత్రం ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, సామాజిక విషయాల్లో కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు మీరు ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి విషయంలో కూడా ఈ 2 తేదీల్లో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి నిర్ణయాలైనా సరే 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు, ఆరోగ్య సంబంధంగా మీకు డబ్బులు ఖర్చు అవ్వటం, అలాగే ప్రయాణాల సంబంధంగా, అలాగే ఇతరత్ర ఏ కారణంగా సరే మీకు డబ్బులు ఖర్చు అవ్వటం, మానసిక ప్రశాంతత తక్కువ అవ్వటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అయితే 7వ తేదీని మాత్రం ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా బ్రహ్మాండంగా మళ్ళీ తిరిగి యోగిస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా శుభ ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. శరీర ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. సంఘంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీరు నచ్చిన, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు మీకు విలువైన వస్తువులు కానీ, విలువైన బహుమతులు కానీ మీకు కానుకలుగా ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ డిసెంబర్ నెల ప్రథమ వారంలో చాలా వరకు కూడా పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. అయితే మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా అంగారక స్తోత్రం పఠనం చేయండి, అంగారక జపం చేయండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన క్రమం తప్పకుండా చేయండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు మీరు పఠించండి. దానివల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.